Hello, welcome back to my channel Latha Smart Learning. ఈరోజు మనం ఈ వీడియోలో 5వ తరగతి తెలుగుకు సంబంధించి ఇతివృత్తాలు, వాటి ప్రక్రియలకు సంబంధించిన విశేషాలు తెలుసుకుందాం. అయితే ఈ బిట్లను తప్పకుండా ఒక బిట్ అయితే కంపల్సరిగా ఈ ఇతివృత్తాలు, ప్రక్రియల గురించి ప్రతి ఎగ్జామ్లోనూ అడుగుతున్నాడండి. కాబట్టి మనం ఒకసారి వీటిని రివిజన్ చేసుకున్నట్లయితే ఈజీగా మనం ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. ముందుగా నా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే ఒక లైక్ నాకు ఎనర్జీ ఇస్తుంది, మరిన్ని వీడియోలు చేయడానికి సహాయపడుతుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామా? 5వ తరగతిలో మొదటి పాఠం ఏ దేశమేగినా, ఇది ఒక సంసిద్ధతా పాఠం. ఈ సంసిద్ధతా పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి అంటే దేశభక్తి. దేశం గురించి చెప్తున్నారు కాబట్టి ఏ దేశమేగినా అంటే దేశభక్తి గురించి ఇతివృత్తం అనేది ఉందన్నమాట. అలాగే ప్రక్రియ వచ్చేసి గేయం. సో ఏ దేశమేగినా అనేది ఇతివృత్తం ఎట్లా గుర్తుపెట్టుకుంటే దేశం గురించి కాబట్టి దేశభక్తి ఇతివృత్తం. ఏ ఏ రూపంలో ఉంది ఈ ప్రక్రియ అంటే గేయం రూపంలో ఉంది. తర్వాత నెక్స్ట్ సాయం. రెండవ లెసన్ వచ్చేసి సాయం. సాయం కూడా ఒక సంసిద్ధతా పాఠం. సాయం అంటే ఏంటంటే ఒకరికి హెల్ప్ చేయడమే. హెల్ప్ అంటే పరోపకారం. సో దీని యొక్క ఇతివృత్తం ఏంటి, సాయం యొక్క ఇతివృత్తం ఏంటి అంటే పరోపకారం. ఇది ఏ రూపంలో ఉంది అంటే ఏ ప్రక్రియలో ఉందంటే కథనం. సో సాయం అనే పాఠ్యభాగం ఏ ఇతివృత్తానికి చెందినది అంటే పరోపకారము, ప్రక్రియ వచ్చేసి కథనం. తర్వాత మూడవ లెసన్ వచ్చేసి కొండవాగు. కొండవాగు దేని గురించి, దీని యొక్క ఇతివృత్తం ఏంటి అంటే ప్రకృతి వర్ణన. దీని యొక్క ప్రక్రియ వచ్చేసి లేఖ. అంటే కొండవాగు అనే పాఠం దేని గురించి వర్ణిస్తుంది, దేని గురించి చెప్తుంది అంటే కొండవాగు ప్రకృతి, అంటే ఆ ఊర్లో ఉన్న ప్రకృతి గురించి చెప్తుంది. ఇది ఏ విధంగా ఈ పాఠం ఉంది అంటే లేఖ రూపంలో ఉంది. అంటే ఒక జావేద్ అనే అతను తన ఫ్రెండ్కు లేఖ రాస్తూ తను వెళ్ళిన ట్రిప్ గురించి వర్ణన చేస్తాడనమాట ఈ పాఠ్యాంశంలో. సో కొండవాగు యొక్క ఇతివృత్తం ఏంటి అంటే ప్రకృతి వర్ణన, ప్రక్రియ ఏంటి అంటే లేఖ. తర్వాత నెక్స్ట్ ఇంకొక పాఠం జయగీతం. జయగీతం యొక్క ఇతివృత్తం ఏంటి అంటే మహనీయుల చరిత్ర. ఏ రూపంలో ప్రక్రియ, ఈ ప్రక్రియ ఏంటి అంటే పాట. సో జయగీతంలో గీతం, గీతం అంటే ప్రక్రియ ఏంటంటే పాట. ఎవరి గురించి ఈ పాట ఉంది అంటే మహనీయుల గురించి పాట ఉందన్నమాట. సో జయగీతంలో ఇతివృత్తం వచ్చేసి మహనీయుల చరిత్ర, పాట వచ్చేసి ప్రక్రియ. తర్వాత నెక్స్ట్ ఇంకొక లెసన్ వచ్చేసి తోలుబొమ్మలాట, ఒక జానపద కళ. తోలుబొమ్మలాట అనేది ఏంటి? కళలు. సో ఇక్కడ ఒక జానపద కళ అని ఉంది. సో కళ, సో ఇతివృత్తం ఏంటి? కళలు. ఏ రూపంలో ఉందంటే వ్యాసం రూపంలో. అంటే ప్రక్రియ ఏ ప్రక్రియ అంటే వ్యాస ప్రక్రియ. తోలుబొమ్మలాట ఒక జానపద కళ, దీని యొక్క ఇతివృత్తం కళలు, ప్రక్రియ వచ్చేసి వ్యాసము. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెన్నేటి పాట. పెన్నేటి పాట అనే దాని యొక్క ఇతివృత్తం ఏంటంటే పర్యావరణము. పేరులోనే ఉంది పెన్నేటి పాట. సో ప్రక్రియ ఏంటి అంటే పాట. సో జయగీతంలో కూడా ప్రక్రియ ఏంటి? పాట. పెన్నేటి పాటలో కూడా ప్రక్రియ ఏంటి? పాట. ఇతివృత్తం ఏంటి? పర్యావరణము. పెన్నేటి పాట యొక్క ఇతివృత్తం పర్యావరణము, ప్రక్రియ పాట. తర్వాత పద్యరత్నాలు. సో మనకు పద్యాలు ఏం నేర్పుతాయి విద్యార్థులకి అంటే నైతిక విలువలు నేర్పుతాయి. సో పద్యరత్నాల యొక్క ఇతివృత్తం ఏంటి? నైతిక విలువలు. పద్యరత్నాల ప్రక్రియ ఉంటాయి. పద్యరత్నాలు అంటే పద్యాలు. సో ప్రక్రియ ఏంటి? పద్యాలు. ఇతివృత్తం ఏంటి? నైతిక విలువలు. సో పద్యరత్నాల యొక్క ఇతివృత్తం నైతిక విలువలు, ప్రక్రియ వచ్చేసి పద్యాలు. తర్వాత నెక్స్ట్ it is పండగ. It is పండగ. పండగ మనకి ఏం తెలుపుతుందండి? సంస్కృతి సాంప్రదాయాలు. సో అదే ఇతివృత్తంగా ఇక్కడ తీసుకున్నారనమాట. సో పండగ మనకి ఏం నేర్పుతుంది? సంస్కృతి సాంప్రదాయాలు నేర్పుతుంది. సో దీని యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. ఏ రూపంలో ఉంది అంటే సంభాషణ రూపంలో ఉంది. సో it is పండగ యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ వచ్చేసి సంభాషణ. తర్వాత నెక్స్ట్ లెసన్ వచ్చేసి తరిగొండ వేంగమాంబ. తరిగొండ వేంగమాంబ పేరులోనే ఉందంటే ఒక స్త్రీ గురించి ఉందన్నమాట. సో ఇతివృత్తం ఏంటి? స్త్రీ శక్తి. దీని యొక్క ప్రక్రియ ఏంటి? వ్యాసము. సో తరిగొండ వేంగమాంబ యొక్క ఇతివృత్తం స్త్రీ శక్తి, ప్రక్రియ వ్యాసము. తర్వాత లాస్ట్ లెసన్ మంచి బహుమతి. మంచి బహుమతి యొక్క ఇతివృత్తం పఠనాభిలాష. దీని యొక్క ప్రక్రియ సంభాషణ. మంచి బహుమతి యొక్క ఇతివృత్తం పఠనాభిలాష, ప్రక్రియ సంభాషణ. ఇదండి 5వ తరగతిలో పాఠ్యాంశం యొక్క ఇతివృత్తాలు, ప్రక్రియలు. ఇవి ఒకసారి మనం చూసుకున్నట్లయితే, రివిజన్ చేసినట్లయితే లేదా ఒకటికి రెండు సార్లు విన్నట్లయితే తప్పకుండా మనకి ఇవి గుర్తుండే అవకాశం ఉంది. దీని ద్వారా ఒక బిట్టు మనం ఆన్సర్ ఈజీగా చేయగలం అన్నమాట. సో ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.